మాది కేశనపల్లి, మలికిపురం మండలం అండి. కోనసీమ, అంబేద్కర్ కోనసీమ జిల్లా మాది. ఇక్కడ కేశనపల్లి గ్రామంలో గోగులమాటి శంకరగుప్తం డ్రైన్ ఆనుకుని ఉన్నటువంటి కాలువ మాకు ఉప్పు నీరు, సముద్రం నీటి మట్టం పెరగడం వల్ల కేశనపల్లిలో మొత్తం ఉప్పు నీరు ఎక్కిపోయి కొబ్బరి తోటలు మాకు అంత పంట అది, జీవనాధారం అదే మాకు. అది దానివల్ల ఉప్పు నీరు ఒక 2020 నుంచి మాకు తోటలోకి నీరు ఎక్కిపోవడం వల్ల ఆదాయాలు అందరూ చెట్లు చనిపోవడం జరుగుతుంది. దాని గురించి ఏలిన వారు తగిన చర్యలు తీసుకుని మాకు ఏటుగట్టేస్తారని ప్రాధేయపూర్వకంగా కోరుకుంటున్నాం.
నీరు ఎగబాకి తోటల పైనుంచి పారుతుంది నీరు. ఆ? తర్వాత నుంచి ఉన్న ఈ శంకరగుప్తం మెయిన్ డ్రైన్ ఇంచుమించు మెండుపాలెం వరకు ఉంది. ఇది ఆటుపోట్లకి ఉప్పు నీరు ఫుల్గా తోటల మీద తన్ని అప్పుడే 4-5 సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి. చాలా మందికి విన్నవించుకున్నాం. కలెక్టర్ గారు వచ్చారు, లోకల్ ఇంజనీర్లు వచ్చారు, చాలా మంది అన్ని చూసి పరిశీలన చేశారు తప్ప ఏ ఒక్కరు కూడా పరిష్కార దిశగా ఏమీ చేయలేకపోయారు. మాకు పూర్తిగా మాకు ఈ ఏటుగట్టు శాశ్వతమైన పరిష్కారం కావాలండి. శాశ్వత పరిష్కారం ఏటుగట్టు పడితే మాకు ఈ కొంత ఈ ఉన్న జీవనోపాధి పూర్తిగా పోయింది. మొత్తం తోటలన్నీ నాశనం. ఈ నీరు ఇక్కడికే కాకుండా ఊళ్ళో కూడా ఎగబాకి ఈ లోపల ఉన్న ఇళ్ళలో కూడా ప్రవేశించింది. అది ఎక్కడైతే ఆ నీరు ఉప్పు నీరు తగ్గుతుందో అక్కడ ఉన్న పిల్లర్స్ బిల్డింగ్ లో ఉన్న కింద కాంక్రీట్ ఉంటుంది, ఐరన్ కూడా తుప్పట్టేసి పరిస్థితి ఉంది. అవి ఆ బిల్డింగ్లు కూడా కొంతకాలానికి కుప్పకూలిపోయే పరిస్థితి. ఇంత దారుణమైన వ్యవస్థ ఎక్కడ కనపడదు. వ్యవస్థ పాడైపోయింది, పర్యావరణం పాడైపోయింది, అన్ని రకాలుగా కూడా ఈ కేశనపల్లి గ్రామం, ఇది ఆనుకున్న 9 గ్రామాలు, ఈ అయితే ఈ మెయిన్ డ్రైన్ ఆనుకున్న 9 గ్రామాలు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఈ పరిస్థితిని ఏదన్నా అధికారులకి చెప్పాము, వాళ్ళు ఏదో చూసి వెళ్తున్నారు కానీ సరైన ఎస్టిమేషన్ వేసామని నిన్న కూడా వచ్చింది ఈ నాగార్జున గారు. నాగార్జున గారు ఉన్నారు కదా, ఆయన ఎస్టిమేషన్ వేస్తేనే మాకు మళ్ళీ సొంతంగా కూడా మాకు ఫారం పంపించారు. ఎస్టిమేషన్ వేసి పంపామంటే ఎప్పటికి అవుతుంది, ఆమోదం ఎప్పుడు తెలుపుతుంది, ప్రభుత్వం ఎప్పుడు స్పందిస్తుంది? చాలా మంది కింద నుంచి పంపుతున్నారు, చేస్తున్నాం మేము. అది ఇక్కడ ఎండిఓ గారికి ఇచ్చాం అర్జీలు. అది మరి పైనుంచి మరి ఎప్పుడు ఆమోదం పలుకుతుంది అని చాలా ఆందోళన పరిస్థితుల్లో ఉన్నారని ప్రజలు ఒకసారి మీ ఛానల్ పూర్వకంగా చెప్తున్నాం, ఇబ్బందిని తొలగించమని.